హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks స్వాగతం. ఈరోజు నేను ఒక instant sambar recipe చూపిస్తాను. ఈరోజు గుమ్మడికాయతో సాంబార్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. గుమ్మడికాయ ఆరోగ్యానికి చాలా మంచిది. మనము వన్ వీక్కి ఒకసారైనా గుమ్మడికాయ తినాలి కంపల్సరీగా. అయితే ఇన్స్టాంట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మన మన దగ్గర సాంబార్ పొడి లేకపోయినా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అన్నంలోకి అమృతంలాగా ఉంటుంది. ఆ తర్వాత టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. వీడియోకి వెళ్ళే ముందు ఒక చిన్న మనవి, నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
నేను ఈరోజు సాంబార్ చేయటానికి లేత గుమ్మడికాయ తెప్పించానండి. అంటే ఒక్కోసారి ఒక మాదిరి ఉండే గుమ్మడికాయనే దొరుకుతుంది అనుకోండి, ఈరోజు చాలా లేతగా ఉండింది. ఈ గుమ్మడికాయ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ముఖ్యంగా ఇందులో పీచు పదార్థం ఎక్కువ, బాగా డైజెషన్కి తోడ్పడుతుంది. ఆ తర్వాత సి విటమిన్ సమృద్ధిగా ఉంటుంది, ఏ విటమిన్ కూడా ఉంటుంది. దానివల్ల మనకు కళ్ళ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు బాగా పనిచేయటానికి కూడా ఉపయోగపడుతుంది. వారానికి ఒక్కసారైనా ఏదో ఒక రూపకంగా మనము ఆహారంగా స్వీకరించినట్లయితే బరువు కూడా తగ్గుతారు. ఆ తర్వాత బీపీని కూడా నివారిస్తుంది. ఈరోజు నేను తెచ్చుకున్న గుమ్మడికాయలో సగం వాడుతున్నానండి. వాటిని ఈ పాటి ముక్కలుగా కట్ చేశాను. అంటే కొంచెం పెద్దగా ఉంటేనే ఇవి బాగుంటాయి, ఉడికేసరికి మెత్తబడతాయి, చిన్నగా అవుతాయి. ఆ తర్వాత దీంతో పాటు రెండు ఆలుగడ్డలు వేస్తున్నాను. అయితే గుమ్మడికాయతో పాటు మనం రకరకాల కూరగాయలు కూడా వేసుకోవచ్చు. నేను ఈరోజు గుమ్మడికాయలు ఎక్కువగా ఉన్నందుకు ఆలు రెండే వాడుతున్నాను. దీంతో పాటు గోరుచిక్కుడు లాంటివి కూడా మనం వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో సాంబార్ పొడి లేకపోయినా కూడా ఇన్స్టాంట్గా ఈజీగా చేసుకోవచ్చు, శ్రమ లేకుండా.
కుక్కర్లోకి నేను చిన్న కప్పుతో రెండున్నర కప్పు పప్పు వేశాను. ఇది ఆరు మందికి సరిపోయేట్టుగా చేస్తున్నాను. అన్నంలో కాబట్టి కాస్త చిక్కగానే ఉండాలి, కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. మనం ఇడ్లీలోకి అలా అనుకోండి, కాస్త నీళ్లు ఎక్కువ వేసి కాస్త లిక్విడ్గా చేసుకోవచ్చు. తగినన్ని నీళ్లు వేసి అందులోకి ఈ గుమ్మడి ముక్కలు, ఉర్లగడ్డ ముక్కలు వేసేసాను. ఈరోజు నేను సాంబార్లోకి ఆనియన్స్ కూడా వాడట్లేదు, గార్లిక్ కూడా వాడట్లేదండి. అవి లేకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అందులోకి కొంచెం పసుపు వేసేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి కుక్కర్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న ప్రిపరేషన్ ఉంటుంది. మిక్సీ జార్లోకి చిన్న స్పూన్తో మూడు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక నాలుగు ముక్కలు ఎండు కొబ్బరి ముక్కలు, లేకపోతే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఒక పావు టీ స్పూను మెంతి పొడి వేసుకోవాలి. మెంతి పొడి లేని వాళ్ళు ఒక ఎనిమిది గింజలు మెంతులు కూడా వేసుకోవచ్చు. చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. అంటే ఇది పచ్చిగా పొడి చేసుకోవాలి, వేయించనక్కర్లేదు. ఆ తర్వాత తగినంత ఎండుకారం వేసేసి మనము మిక్సీకి పట్టుకోవాలి. దీంట్లోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. దానివల్ల కలరు చాలా బాగా వస్తుంది సాంబారుకు, మంచి వాసన కూడా ఉంటుంది. మిక్సీకి వేశాక ఇలా పొడి తయారైపోయింది. దీన్ని పక్కన ఉంచుకోవాలి. ఇది సాంబార్ పొడి. సాంబార్ పొడి మన ఇంట్లో లేకపోతే ఇలా చేసుకోవాలి, కానీ ఇలా చేసుకొని సాంబార్ చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఒక పెద్ద టమాటోని కట్ చేసి అది కూడా మిక్సీ జార్లోకి వేశాను. అందులోకి చింతపండు పేస్ట్ని తగినంత వేసుకోవాలి. ఎక్కువ పుల్లగైనా కూడా సాంబార్ బాగుండదండి. ఇది చింతపండు పేస్ట్ కాబట్టి కొంచెమే వేసుకోవాలి. పేస్ట్ లేని వాళ్ళు అలాగే చింతపండు కడిగి వేసుకోవాలి. ఆ తర్వాత మంచి టేస్ట్ రావడానికి కొంచెం బెల్లం కూడా యాడ్ చేసి మిక్సీకి పట్టాను. ఇలాగా లిక్విడ్ వస్తుందన్నమాట, గ్రేవీ లాగా ఉంటుంది. దాన్ని కూడా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కుక్కర్ అయిపోయింది. విజిల్ చల్లారాక ఇలా ఉడికింది చూడండి. పప్పు బాగా ఉడికింది, ముక్కలు కూడా చూడ్డానికి చాలా సూపర్గా ఉన్నాయి. స్టవ్ వెలిగించేసి మరి చిన్న బాండలు పెట్టేసి అందులోకి వన్ టేబుల్ స్పూను నూనె వేసుకోవాలి. దాంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసుకొని చిటపటలాడిన తర్వాత ఒక నాలుగైదు స్పూన్ల కరివేపాకు, కొంచెం ఇంగువ వేసేసి మనం ఆల్రెడీ పొడి కొట్టుకున్న ఈ ఇన్స్టాంట్ సాంబార్ పొడిని అందులో వేసి మంచి గుమగుమలాడే వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. అసలు ఇలా వేయిస్తుంటేనే టేస్ట్ అదిరిపోతుంది. ఈరోజు మా అమ్మాయి ఎంత మంచి వాసన వస్తుందమ్మా అనుకుంటూ వచ్చేసింది, అంత బాగుంటుందన్నమాట.
ఆ తర్వాత ఈ టొమాటో లిక్విడ్ని కూడా అందులో వేసేసి కొంచెం నూనె బయటికి వచ్చేదాకా ఉడికించుకోవాలి. కాసేపు ఉడికితేనే ఆ నూనె చుక్కలు బయటికి అలా బుడగల్లాగా వచ్చేస్తాయి. అప్పుడు ఇది బాగా ఉడికినట్టు లెక్క. ఆ తర్వాత ఈ పేస్ట్ని మనము సాంబార్లోకి వేసుకోవాలి. ఉడికిన ఈ ముక్కల్లోకి పప్పులోకి వేసేసుకొని బాగా ఒక ఉడుకు ఉడికేదాకా బాగా ఉడికించుకోవాలి. ఇలా కన్సిస్టెన్సీ ఉంటే మనకు అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి అయితే కొంచెం నీళ్లు ఎక్కువ పడతాయి, అప్పుడు గిన్నె కూడా మార్చాల్సి వస్తుంది. నేను ఈరోజు ఇలా స్టీల్ కుక్కర్ పెట్టాను, కుక్ అండ్ సర్వ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనము ఎంత క్వాంటిటీ ఉందో దానికి సరిపోయినంత ఉప్పు ఇప్పుడు వేసుకోవాలి. మొదటే వేసామంటే మనకు ఉప్పు క్వాంటిటీ తెలియదు కదా, ఆఖరణ వేసినా కూడా బాగుంటుంది. బాగా ఒక ఉడుకు ఉడికిన తర్వాత సాంబారు రెడీ అయిపోయినట్టే. ఘుమఘుమలాడే ఎంతో రుచికరమైన instant sambar రెడీ అయిపోయింది. నేను చేసిన ఈ రెసిపీ ఈరోజు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.